నవంబరు నెల 30వ తేదీలోపు కుంభరాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే మీరు ఊహించలేరు. నమ్మక ద్రోహం జరగబోయే పూర్తి పరిణామాలు. నవంబర్ 30వ తేదీ లోపు కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు, మీ జాతకపరంగా పూర్తి వివరాలు గురువుగారికి మీరు ఫోన్ ద్వారా తెలియజేసినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. నవంబర్ 30వ తేదీ లోపుగా కుంభరాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లోని అనుకూలమే, కానీ ఒక స్త్రీ విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ స్త్రీ మీ మీద పగ చూపించబోతోంది. ఆ పగ కారణంగా మీరు జీవితంలో చూడలేము అనుకున్నటువంటి పరిణామాలను ఆ స్త్రీ కారణంగా మీరు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. నమ్మక ద్రోహం జరగబోతోంది. ఆ స్త్రీ కారణంగా మీకు నమ్మక ద్రోహం అనేది జరగబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఆ స్త్రీ కారణంగా మీరు చాలా మార్పులు అయితే మీరు జీవితంలో చూడబోతూ ఉన్నారు. మీ అవకాశాలన్నీ కూడా కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. కనుక ఆ స్త్రీ విషయంలో మీ జీవితంలో జరగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, మీకు అదృష్టం అనేది ఏ విధంగా కలిసి రాబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆ స్త్రీ కారణంగా మీరు మీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చాలా నష్టాలు అయితే చూడబోతూ ఉన్నారు. మీ కుటుంబ సమస్యలతో కూడా చాలా బాధపడే సూచనలు కూడా ఉన్నాయి. ఆ స్త్రీ మీ జీవితంలోకి రావడంతో మీకు అన్నీ కూడా మార్పులే జరగబోతూ ఉన్నాయండి. ఇప్పటి వరకు కూడా మీ జీవితం చాలా సుఖంగా సంతోషంగా సాగుతూ ఉంది. ఆ జీవితంలో అడ్డంకులు అనేవి కల్పించడానికి ఆ స్త్రీ అయితే మీ జీవితంలో ప్రవేశించింది. ఎటువంటి ప్రలోభాలకు కూడా మీరు పడకుండా ఒక్క స్త్రీని మీరు దూరంగా మీ జీవితం నుండి తరిమేసినట్లయితే మీకు అన్నీ కూడా శుభ పరిణామాలే. మీ మీ రంగాల్లో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలు అందుకుంటారు. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనవసర విషయాల్లో తలదూర్చవద్దండి. లక్ష్మీ ధ్యానం మీకు అంతా కూడా మంచినిస్తుంది. అదృష్ట ప్రాప్తి ఉంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి.
కీలకమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. శుభ ఫలితాలు అయితే అందుకుంటారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉండే సూచనలు కూడా ఉన్నాయి. మనోబలాన్ని తగ్గించే సంఘటనల నుండి దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయవద్దండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలని సూచన. ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విషయాల్లో కూడా అనుకూలమే కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారు. శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ రాశి వారికి గురుడి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. కనుక వీరి జీవితంలో తిరుగనేది కనిపించదు. మీరు ఈ సమయంలో మీ కంఫర్ట్ జోన్లో మీరు ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ పనిచేసే చోట్ల సీనియర్ల నుండి కూడా ప్రశంసలు అనేవి మీకు కలుగుతాయి. ఈ రాశి వారికి ప్రేమ, వృత్తి, ధనపరంగా కూడా అనేకమైనటువంటి అవకాశాలు అయితే లభిస్తాయి. ఈ మార్పులను మీరు సానుకూల దృక్పథంతో పరిశీలించండి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. జీవిత సమతుల్యత, స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు జీవితంలో బోలెడు అవకాశాలు అనేవి లభిస్తాయి. మీ బంధాన్ని మానసికంగా మరింత బలోపేతం చేస్తుంది. రిలేషన్షిప్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మధ్య అవగాహన కూడా ఈ సమయంలో పెరగనుంది. ఇది మిమ్మల్ని ఒకరినొకరు దగ్గర కూడా చేస్తుంది. ఒంటరిగా ఉండేటటువంటి కుంభరాశి వారు కొత్త వారి పట్ల ఆకర్షితులు కూడా అవుతారు. మీ భావాలను నిర్మోహమాటంగా నిజాయితీగా చెప్పండి. రిలేషన్షిప్ పైన నమ్మకం ఉండడం ముఖ్యం. మీ ప్రేమ జీవితంలో మార్పులను స్వీకరించండి. ఇది మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు లేదా ఏదైనా బాధ్యత మీ ముందుకు రావచ్చు. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రండి. పని పూర్తి చేయడానికి కొత్త పద్ధతులను అవలంబించండి. సహోద్యోగులతో సన్నిహిత్యంగా పనిచేయడం ప్రయోజనకరంగా మారుతుంది. ఇది మీకు ఉత్పాదక ఫలితాలతో పాటుగా సీనియర్ల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీ వృత్తిపరమైన లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగండి. అభివృద్ధి పురోగతికి ఇదే మంచి సమయం. కాబట్టి మీకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మేలు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు పరిశీలించిన అవసరమైనటువంటి మార్పులు చేసుకోవాలి. అనుకోని ఖర్చులు ఉండవచ్చు కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోవడం ముఖ్యం. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు అయితే ఈ సమయంలో తొలగిపోతాయి. అటువంటి ఆరోగ్య సమస్యల నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా కనిపిస్తోంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే ప్రేమతత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుందనే చెప్పాలి. కానీ వీరు వారి ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయినటువంటి వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా ఇబ్బందులు పడతారు.
కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే పందాన వీరు ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వారు వీరిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమపైన ఆధిపత్య ధోరణిని వీరు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు కూడా ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాలు ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పాలి. ఈ కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అధికంగా ఉంటాయనే చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు మరువలేరు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు వీరికి తరచుగా ఎదురవుతూ ఉంటాయి. వీళ్లలో ఉన్న ఆవేశం ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి కూడా వీరికి చాలా ఇబ్బందులు కలుగజేస్తుంది. తమ బాధల్ని ఎప్పటికీ ఎవరితో కూడా వీరు పంచుకోరండి. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులు అనారోగ్యంను కలిగించే సూచనలు కూడా ఉన్నాయి. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఇక రత్నాల విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రం వారు పగడమును ధరించాలి. శతభిష నక్షత్రానికి చెందినటువంటి వారు గోమేదకమును ధరించాలి. పూర్వభద్ర నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుంభరాశి వారు రాజరాజేశ్వరి అష్టకం చదవండి. లక్ష్మీ గణపతిని తెల్లని పువ్వులతో పూజించిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.